హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా చాలా బాగున్నాను. సో ఇవాళ నేను మా ఫ్యామిలీతో దుబాయ్ ఫ్రేమ్కి వెళ్ళిపోతున్నాను. ఇప్పుడు ఎలాగో మనం వెళ్ళాలి కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా మేము కారుతో ఎక్కేసామన్నమాట.
Visit airarabia.com, book your ticket and bask in some vitamin C. TNCs apply.
Bye. Hi, say hi. Time వచ్చేసి 5 అవుతుందన్నమాట ఫ్రెండ్స్. అదిగోండి ఫ్రెండ్స్, మన దుబాయ్ ఫ్రేమ్ వచ్చేసింది. ఎస్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కార్ పార్క్ చేసుకొని కార్ దిగిపోయామన్నమాట. అడల్ట్స్కి టికెట్ వచ్చేసి 45 దిరమ్స్ అనమాట ఫ్రెండ్స్. అండ్ దీని హైట్ వచ్చేసి 150.24 మీటర్స్ అంట. అండ్ దీని విడ్త్ వచ్చేసి 95.53 meters.
Really nice also.
Yeah, you're nice. You're looking cute. How do I look?
Very nice.
Very nice.
This new model t-shirt, okay?
Yeah.
My friend is also giving.
My dress also. My dress is like this dress is like you know,
Somebody want to miss call for me, me giving, okay?
You know Mahesh Babu? Huh? Do you know Mahesh Babu?
Mahesh Babu?
Yeah.
What Mahesh Babu?
Mahesh Babu is a hero.
Oh, Mahesh Babu me too much love.
<laughs>
I love you. Taking video.
Take photo fast.
Mama, take. Mama, photo.
Run, run. Run, run.
It's under 3 years. Maybe after 4 months. After the
వాళ్ళు వాటర్ బాటిల్ నీళ్ళే పెట్టున్నాయి, అందుకే అందొచ్చి పట్టుకుంటున్నారు. చూసారు అసలు ఇది ఎంత పెద్దగా ఉందో, తలలు ఇలా పైకి ఎత్తాల్సి చూడాలంటే. అండ్ ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, మనం గేట్ లోపల నుంచి వచ్చాక ఇక్కడ ఎన్వైర్న్మెంట్ అనేది చాలా బాగుందన్నమాట ఫ్రెండ్స్. చుట్టూ గ్రీనరీ ఉంది అండ్ ట్రీస్ మొత్తం గ్రీన్ గ్రీన్గా చాలా బాగుందన్నమాట. ఇక్కడ ఫొటోస్ తీసుకుందాం అనుకున్నా కానీ తీసుకోలేకపోయాను. ఇవాళ ఎండ వచ్చేసి 40 డిగ్రీస్ ఉందన్నమాట ఫ్రెండ్స్. ఓ తేడో అసలుకి రోజు రోజుకి ఎండ పెరిగిపోతుంది అనుకోండి అసలుకి మా దుబాయ్లో.
లాస్ట్ టైం అయితే ఇక్కడ రెయిన్ సీడింగ్ చేశారనమాట. ఇప్పుడు యూఏఈ మొత్తం చాలా చల్లగా ఉంది సీజన్ కాబట్టి అక్కడ చల్లగానే ఉంది మాకు అప్పుడు. నేను చెప్పేది ఏంటంటే ఫ్రెండ్స్, అదేదో అప్పుడు వాడకుండా రెయిన్ సీడింగ్ ఇప్పుడు వేస్తే చాలామంది ఎంతో హ్యాపీగా ఉంటాం కదా. ఎండకి ఎండ అసలుకి బీభత్సంగా ఉంది ఎండ, చెప్పలేము అసలుకి మాటల్లో.
You want your phone?
చూసారా మీరు దుబాయ్ ఫ్రేమ్ ఇది మొత్తం దుబాయ్ ఫ్రేమ్.
తీసుకో. ఇక్కడికి వచ్చి.
It's gold plated, ఇది గోల్డ్ కాదు ఇది. చాలా మంది అనుకుంటారు గోల్డ్ అని, కానీ గోల్డ్ ప్లేటెడ్ ఇది. గోల్డ్ లా కనిపిస్తుంది కానీ గోల్డ్ కాదు. ఎంత బాగుంది కదా అసలుకి చూడండి. ఇదంతా మనం బయట నుంచి చూస్తాం కదా, ఇక రోడ్ దగ్గర నుంచి చూస్తే బాగా మెరుస్తూ చాలా క్లీన్గా ఉంటుంది ఇక్కడ. అండ్ I think వీళ్ళు వీక్లీ క్లీన్ చేస్తూ ఉంటారు ఇవన్నీ గ్లాసెస్, అందుకే క్లీన్గా ఉంటాయి ఎప్పుడు. పడదాన్ని నేను. లాస్ట్ టైం కరోనా అప్పుడు పెట్టారన్నమాట ఫ్రెండ్స్, అది శానిటైజ్ చేస్తుందంట మనల్ని. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, చాలామంది అరేబియన్ జెంట్స్ అండ్ లేడీస్ అందరు డ్యాన్స్ అయితే వేస్తున్నారు, వాళ్ళ డ్యాన్స్ అనమాట అది. మన దుబాయ్ అనేది నిర్మించినప్పుడు దుబాయ్ అలా ఉండేదంట, మొత్తం శాండ్తో కవరే ఉండేదంట. మ్యూజియంలో అయితే మనకి ఏం చెప్తున్నారంటే ఫ్రెండ్స్, దుబాయ్ ఫస్ట్లో ఎలా ఉండేది, వాళ్ళ వే ఆఫ్ లివింగ్ ఎలా ఉండేది, ఇవన్నీ మన అక్కడ మ్యూజియంలో అయితే చూపించారనమాట.
డెవలప్.
నేనైతే అక్కడ భయపడ్డాను అనమాట ఫ్రెండ్స్, ఎందుకంటే ఏంటి కిటికీలు ముసలావిడ నిజంగా ఉందా లేకపోతే ఫోటోనా, I mean వీడియోనా అని. అప్పట్లో వాళ్ళ డ్రమ్స్ మోగించుకుంటూ పాటలు పాడుకుంటూ ఎంజాయ్ చేసేవాళ్ళంట. సో ఫ్రెండ్స్ పక్కన అయితే ప్లీజ్ do not touch అని ఒక బోర్డు అయితే పెట్టారనమాట. సో మన మ్యూజిక్ సిస్టమ్ని పట్టుకోకూడదని. సరే ఫ్రెండ్స్, నేనైతే వెళ్ళి పట్టుకున్నాను అనమాట. ఎవ్వరూ నన్ను ఏం అనలే అసలుకి, అది అలా ఉంటుంది మనతోని మరి. చూసారా ఫ్రెండ్స్, అవి వాటిని కాఫీ గింజలు, అవి కాఫీ సీడ్స్ అవి. సో చాలామంది అరేబియన్స్ వచ్చేసి వాటితోనే కాఫీ చేసుకొని కాఫీ తాగుతారనమాట.
అమ్మా Arabic coffee. అల్లికలు వేసి అప్పట్లో వేసుకునే వాళ్ళ.
అది చార్కోలా?
చార్కోల్.
ఇవేంటి?
స్టడీస్. దావా కోసం.
అదే ఫ్రెండ్స్, దుబాయ్ డెవలప్ అవ్వని టైమ్స్లో చాలామంది దగ్గర ల్యాంప్స్ అనేవి ఉంటాయి కదా, సో అందరూ ల్యాంప్స్ పట్టుకొని తిరిగేవారంట.
Spices, masala. Masala spices. 1960. అప్పట్లో వాడేవాళ్ళు.
ఇవన్నీ దేనికి?
షిప్స్.
ఆహా. పదండి ఫాస్ట్గా. ఎస్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం దుబాయ్ ఫ్రేమ్ అయితే ఎక్కేస్తున్నాము, పైకి వెళ్తున్నాం అనమాట. ఇప్పుడు మనం ఈ ఫ్రేమ్లో వచ్చేసి 48 ఫ్లోర్స్ ఉంటాయంట. అండ్ ఈ లిఫ్ట్ ద్వారా మనం 75 సెకండ్స్లోనే టాప్లోకి రీచ్ అయిపోతాం. ఫ్రెండ్స్, మనం టాప్లోకి రీచ్ అయిపోయాక మనం పైనుండి న్యూ దుబాయ్ చూడొచ్చు, ఓల్డ్ దుబాయ్ కూడా చూడొచ్చు.
Running or sitting and glass opposite side building. Keep moving. Come from.
Glass bridge. ఎట్లా తీయాలి నేను వెళ్ళిపోతుంటే?
నాకు ఇంకా స్కదాకైతే ఫుల్ భయం వేస్తుంది అనమాట. కానీ తర్వాత కాసేపు అయ్యాక అలవాటు అయితే అయిపోయింది. అండ్ ఫ్రెండ్స్, ఇక్కడ ఎంత సేఫ్టీగా పెట్టారంటే ఫ్రెండ్స్, పైన కూడా గ్లాస్ ఉంది అండ్ దాని కింద కూడా గ్లాస్ ఉంది. ఇటువైపు మొత్తం వచ్చేసి న్యూ దుబాయ్ అంటారు ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, మీరు అక్కడ చూసేటట్టయితే అక్కడ మనకి రాజు ఫోటో అయితే కనిపిస్తుంది, దుబాయ్ రాజు ఫోటో అది. అతనే మెయిన్ కింగ్ మన యుఏఈకి. సో అతనైతే లాస్ట్ ఇయర్ చనిపోయారనమాట. సో అతని గుర్తుగా ఫ్లవర్స్తో ఆ ఫోటోని డెకరేట్ చేశారనమాట. చెప్పా కదా ఫ్రెండ్స్, చూసారా అదంతా న్యూ దుబాయ్ అనమాట. ఎంత బాగుంది చూడండి, అటువైపు మొత్తం న్యూ న్యూ.
అండ్ ఇది వచ్చేసి ఓల్డ్ దుబాయ్ అనమాట ఫ్రెండ్స్. దానికి దీనికి మధ్య డిఫరెన్స్ మీరే కనిపెట్టగలరు. చూసారా ఫ్రెండ్స్, పైనుంచి కార్లు అయితే చీమల్లాగా ఉన్నాయి కదా. అందులో అంటే ఫ్రెండ్స్ డబ్బులు వేయాలంట, డబ్బులు వేస్తేనే పని చేస్తుందంట. చూసారా ఫ్రెండ్స్, 10 దిరామ్స్ అంట. 10 దిరామ్స్ వేసి దాన్ని తిప్పితే మనకి వాడు గోల్డ్ కాయిన్ ఇస్తాడంట. గోల్డ్ కాయిన్ కాదు అది, like gold plated coin.
Say tata. Bye bye.
Yes friends, అంతే ఫ్రేమ్లో అయితే అంతే ఉంటుందంట. సో చాలా బాగుంది కదా. ఇప్పుడైతే మనం కిందకైతే దిగిపోతాం అనమాట ఫ్రెండ్స్. నాకైతే పైకి వెళ్తున్నప్పుడు అయితే చెవుల్లో అయితే గాలి నిండిపోయిందనమాట.
వస్తున్నా.
సో ఇప్పుడు ఫ్రెండ్స్ మన ముందైతే ఒక పెద్ద స్క్రీన్ ఉందన్నమాట, 3D screen ఇది. సో ఇప్పుడు ఈ స్క్రీన్ మీద ఏం చూపిస్తున్నారంటే ఫ్యూచర్లో దుబాయ్ ఇంకా ఇంకా ఎంత డెవలప్ అవుతుంది, రోబోటిక్స్ కార్, రోబోటిక్స్ పీపుల్ అంతా వచ్చేస్తారంట. ఫ్యూచర్లో ఇంకా మన దుబాయ్ అనేది ఎక్స్ట్రాడినరీగా ఉంటుందని చెప్పబోతున్నారు వీళ్ళందరూ మన స్క్రీన్లో.
ఇది బాగుంది కదా.
ఒకవేళ మనకి హెల్త్ ప్రాబ్లం ఏదైనా ఉంటే ఫ్రెండ్స్, దానికి కూడా మన ఫ్యూచర్లో దుబాయ్లో ఆ ఇష్యూ అనేది చిన్నిగా చేస్తారనమాట చిటికలో. నేను ఇప్పుడే బయటకైతే వచ్చాను అనమాట ఫ్రెండ్స్. పక్కన ఆంటీలు అయితే ఫోటోలు దిగుతున్నాయి ఉన్నారు ఇందాక నుంచి. మనం తీసుకుంటామంటే 1 minute 2 minute 3 minute అని ఇందాక నుంచి చేస్తూనే ఉన్నారు గంటలు గంటలు.
నువ్వు తీరా.
టైంపాస్ అవ్వడానికి పిల్లలకి ఇక్కడ పెద్ద స్క్రీన్ ఉందన్నమాట. ఆ స్క్రీన్లో మనము అలా బాల్స్తో ఆడుకోవచ్చు. సో నేను టైంపాస్ అవ్వట్లేదని ఇప్పుడు దాకా వీడియో తీసుకొని తీసుకొని సో ఏదో కొంచెం ఆడుకుంటున్నా అలాగా మైండ్ ఫ్రెష్ అవుతుందని.
वही साफ सुथरा कर रही है।
అయితే వచ్చేసామన్నమాట ఫ్రెండ్స్. సో
ఆడుకునే రెండు పిల్లలు కూర్చొని అవి కూడా లేదు.
ఇప్పుడు ఆడుకోవచ్చు, ఏముంది?
ఏం ఆడుకోనికి ఏముంది ఆడ? బా,
కచ్చా
oh my God, so good.
జిడ్డు
తీసుకుంటారా తీసుకోరా?
తీసుకుంటామమ్మా, అలా అరిస్తే ఎట్లా చెప్పు.
ఆప్కే
లేదు ఇది.
మొత్తం. Oh my God, open.
అమ్మా చూస్.
माफी मुश्किल वो कभी करी पत्ता धनिया पूरा डालो और।
సరే ఫ్రెండ్స్, నైట్ అయితే అయిపోయింది అనమాట. ఇప్పుడు ఫ్రెండ్స్ మీరు అక్కడ చూస్తున్నట్లయితే మనకి బుర్జ్ ఖలీఫా కనిపిస్తుంది చూడండి.
ఎడమ బుర్జ్ ఖలీఫా నాకు అనిపిస్తుంది. అచ్చా, 100 ఎగ్జో.
కదా కదా. This is video ray.
4, 5, 6. సే మీకు ఈ వీడియో కనుక మీకు ఈ వీడియో కనుక
What? మీకు వీడియో కనుక
నచ్చినట్లయితే
<laughs> నచ్చి, oh my God.
నచ్చినట్లయితే
నచ్చితే, నచ్చితే, జస్ట్ నచ్చితే, నచ్చితే.
నచ్చితే లైక్ చేయండి.
లైక్ చేయండి. లైక్ యాని సౌ.
ఏం మాట్లాడుతున్నావు?
Do like?
Unlike, unlike.
Like, like.
Like చేయండి.
లైక్ చేయండి.
షేర్ చేయండి.
షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.
సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోండి, మర్చిపోండి.
మర్చిపోండి. ఏంది ఇది? ఇది చేస్తుంది మర్చిపోనికా?
I don't know.
Just say
Share, like, follow, okay, subscribe.
Yeah, thank you.
Thank you, friend.
Bye.
I love you.